విమర్శకి తప్పే లేదు. ఈవెన్ చంద్రబాబుని వీళ్ళు వెటకారం చేయలేదా? ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలే ఉన్నారు, నీ పని అయిపోయింది, ఇంకా గడపకి వెళ్ళిపోవడమే, నీ జీవితం అట్ట అయిపోయింది ఇట్ట అయిపోయింది అని విమర్శించలేదు వీళ్ళు.
అవును. అవును. హ్మ్.
కాబట్టి విమర్శను నేను తప్పుపట్టను. అదే అసెంబ్లీలో వైసీపీ చాలా ర్యాగింగ్ చేసింది చంద్రబాబుని.
హ్మ్. హ్మ్.
ప్రతిసారి ఈవెన్ ఐదేళ్లలో కూడా వాళ్ళ మీడియా, వాళ్ళ సోషల్ మీడియా చాలా ర్యాగింగ్ చేసింది. ప్రతిదానికి లింక్ కట్టి ఇరవై మూడు కలపడం అది.
హ్మ్. హ్మ్.
వీళ్ళని ఇప్పుడు వాళ్ళు పదకొండని వెటకారం చేస్తారు. దాన్ని నేను తప్పు పట్టను, చేస్తారు కూడా, అది చేయడానికి కూడా నేను తప్పు పట్టను.
వాళ్ళు కూడా ర్యా ర్యాగింగ్ చేయాలనుకుంటున్నారు. కానీ పాపం ఆ ఛాన్స్ రావట్లేదు. ఆ! అదే ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు jagan అంటున్నాను.
వాళ్ళు అది అసెంబ్లీలో కూర్చోబెట్టి తిట్టాలనుకుంటున్నారు, ఇతను వెళ్ళట్లేదు, అది సమస్య.
వాళ్ళకి. వాళ్ళకి. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు రెండున్నర సంవత్సరాలు వెళ్ళలేదండి అసెంబ్లీకి.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఎన్టీ రామారావు గారు మూడేళ్ళు అసెంబ్లీకి పోలా. మరి అప్పుడున్న ప్రభుత్వాలు అనుకోలేదే ఇలా తీసి అవతల పడేయాలని చెప్పేసి అరవై రోజులు ఇదనేసి ఏదో రఘురామకృష్ణరాజు పాయింట్ చెప్పారు, దాన్ని పట్టుకుని కాసేపు నడుస్తున్నారు వీళ్ళు, నడుస్తుంది.
హ్మ్. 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 అదే. హ్మ్.
ఇప్పుడు బేసిక్గా ఒకటి నా దృష్టిలో అయితే jagan సభకి వెళ్ళడమే కరెక్ట్, అవమానించబడటమే కరెక్ట్, మాట్లాడటమే కరెక్ట్, అవమానాల మధ్యన నిలదీసేటటువంటి వ్యవహారమే కరెక్ట్.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
పోరాడాలా, యుద్ధం చేయాలా, ప్రజాస్వామ్య యుద్ధం ఇది.
అవును.
ప్రజాస్వామ్య యుద్ధంలో నీ గోదా అసెంబ్లీ రైట్.
హ్మ్.
రెండోది రోడ్డు కూడా ఒప్పుకుంటా నేను, ప్రజల మధ్యలో ఉండటం అనేది కరెక్ట్.
హ్మ్.
నిలదీసే సందర్భం అక్కడ నీకు సమయం ఇవ్వలేదా, ప్రజలు చూస్తారు, ప్రజల.